అమ్మా నీలావతి బాబు నీలగిరి మహారాజా, అమ్మా
కొడుకా వచ్చినావురా?
వచ్చిన తల్లి నా భార్యను తీసుకొని వచ్చిందమ్మా.
నీ భార్యను తీసుకొని వచ్చినవా? వచ్చినావురా? తెచ్చినావురా పైసలు?
ఏంటిదే పైసలు ఎక్కడ నీ పైసలు పాడుగాను.
వరకట్నం వరకట్నం తెచ్చినవారా అంటానా?
మా అత్త చచ్చిపోయి నెల రోజులు అవుతుంది, మా మామకు దిక్కెవరు ఉన్నారు, నేను ఒక్కనే. నీవు పది మందిలో నా పరువు తీసినావు. పెళ్లి పిల్లగాని తల్లి ఆట పాపం ఇయ్యపురాలు ఇక్కడ చచ్చిపోతే దాని పోకడ పాడుగాను. పీరు విడిచిపెట్టి పోయిందని తిట్టనాలు తిట్టుడే, అనరాను అనుడే, దామర్ల కోటలో నా ఇజ్జత వేయింది. నువ్వు వచ్చిందా కాక ఇంకా పైసలు తెచ్చినావు రాని ఇప్పుడే పైసలు ఇస్తారా చచ్చిపోయిన వాళ్ళు ఇంట్లో?
కొడుక
రోవా
సచివాలయం ఎడితే మీ అమ్మ పిత్త బలి పెడతాను.
మా ఎవరు ఉన్నారు మా మామకు?
కొడుక మరి ఏ పాటే బంగారం ఇచ్చిండ్రా?
ఏ నీ మీద పెట్టుకొని పోతావా
ఏ పాటే ఇచ్చిండ్రా
శ్రీరామా, ఒక్కటే బిడ్డ, అదంతా నాకేనా ఇదంతా నాకేనా, నేను ఒక్క కొడుకునే అదొక్క పోరేనా.
కొడుక? అదంతా నాకేనా ఇదంతా నాకేనా అంటే ఇయ్యాలి ఇయ్యపాయే. మరి ముసలోడు ఒక్కడాయే, మీరు ఇటత్తిరి. ఆడు మంచిగానే ఉండే వయసు మీద ఆడేదన్నా గతి చేస్తే అత్త ఆంధ్రా. ఆ
నీకెంత గింత పొడుగు ఆలోచన వస్తా నీకు?
కొడుక ఆ
మంచి ఆలోచన అన్నడని నచ్చినా అదా నీకు?
మంచి ఆలోచన కాదురా.
మీ మామ పరసోడేనా ఒక్క బిడ్డ తండ్రేనా అని ఈడేమేంది అని జోడేమేంది డబ్బన ఆడేవన్న కథ చేస్తే అత్త అది రానబడుతుంది. నాకు రాకపోతే ఎవరికి పోతుంది?
నీకు రాకపోతే ఎవరికి పోతుంది అంటే కొడుక మంచిగా ఉన్నప్పుడే, మంచి మాట ఉన్నప్పుడే ఐదో పదో అడుక్కోవాలి. మంచి మాట తప్పినాక ఆడిస్తారా ఆడిస్తారా కొడుక?
అని
ఇప్పుడు ఈ లొల్లంత అద్దు. పెళ్లి చేసుకున్న కంచెలు మొదలు చేసినావు, నన్ను పన్నెండేళ్ళు నువ్వు పట్టుకపోయి నాకు పెళ్లి చేసినావు. సరే చేసినావు ఏదో అయిపోయిందంటే మళ్ళీ నా భార్యను తీసుకొని వద్దామని వరకు మా అత్త చచ్చిపోతే ఇడిచిపెట్టి వచ్చినావు, అట్లా పరువు తీసినావు. సరే పోతామని అయితామని అని ఇంటికి వస్తే మళ్ళీ ఇప్పుడు గీరప్ప పెట్టబడుతుంది. ఒక్క కొడుకును కానీ గిన్ని కథలు చేయబడుతుంది. అసలు ఇంట్లో రానిస్తావా లేకపోతే నా సోడు నాకు పోతావా, ఏదో ఒక్కటి చెప్పు అంతే. ఇక రసీదు తప్పితే మసీదు, మసీదు తప్పితే రసీదు.
ఓ నా
గా ఎలిగడ్డ బస్ స్టాండ్ లో కంకులను నమ్ముకుని బతుకుతాం దాయపూరి.
పీటికనా?
కంతులు కలుపుకొని బతుకుర్రి.
ఓ నా ఓ ఇన్నరా ఓ లోకమా ఎలిగాడోళ్ళు, ఓ ఎలిగాడ వాళ్ళ ఇన్నరా ముసలోడా?
సరేనా?
ఏందే
ఇంకో ఏం లేదు, ఏమన్నా అంటే ఏందే అంటాడు ఇడు. అంతా పెడితే కళ్ళప్పలిచ్చి తింటాడవ్వా.
కళ్ళు మూసుకొని తింటారే?
ఏందే అన్నాడు.
ఏం లొల్లే నీ లొల్లి పాడు లొట్టి మీద కాకాదిరినట్టు అదురుతాంది.
ఏంది ఏంది ఎందుకు కొడతాను ఎందుకు కొడతావు
ఏం పలకడని పలకట పాడుగాను.
చి ఒక్క పోరనికి పెళ్లి ఎత్తివి, పన్నెండేళ్లలో పెళ్లి ఎత్తివి, అత్త చచ్చిపోతే వెళ్ళత్తివి, ఇడిచిపెట్టి వచ్చిందే కాక తేరా ధనం తేరా డబ్బు నీ మీద పెట్టుకొని పోతావే నీ డబ్బు పోడుగాను.
ఏంది?
కొడుకు కొడుకు వచ్చిండు.
వచ్చి ఏమన్నాడు?
కొడుకు వచ్చి ఏమంటాడు ఎరికేనా? కొడుక కట్నాలు ఇచ్చిండి, మా వరకట్నం ఇచ్చిండారంటే మా అత్త చచ్చిపోయిన బాధలు ఉన్నాడు ఎన్ని రోజులకు నాదంతా నాకు కాదా అని. అవ్వా ఆ ఎండు బంగారం ఇయ్యలేదు, కట్నం ఇయ్యలేదు, ఇక అదంతా నాకే అవుతుంది. కొడుకాడు మంచిగానే ఉండేట్టరా, మరి అది ఎన్ని రోజులకున్న అత్త అదిరా అని నేను అన్నా. ఎన్ని రోజులకున్న అత్తదమ్మ ఎందుకు బాధపడతావు అన్నాడు. ఇగో రానిత్తవు నన్ను ఇంతగానో పరకడ పెట్టకు, రాని తింట్లకు రాని, లేకపోతే నా సో నాకు పోయి ఎలిగేడు బస్ స్టాండ్ లో పోయి కంకుల కాల్చుకొని అమ్ముకొని బతుకుతారట.
మరి ఇప్పుడు అక్కడ చచ్చే ఇప్పుడే కలర్ కట్నం నీకు లేదా?
నీ తలపండు వలగా, నీ తలపండు వలగా నీ నావు నరక ఏదో కట్టెలు కట్టెలు మోసింది కానీ సంసారం వెళ్ళదీసింది ఆడిదని నేను వెళ్ళదీస్తాను ఈయన పట్టుకొని.
నీకు ఎప్పుడు వస్తుంది రేవు, ఎప్పుడు వస్తుంది రేవు, ఇన్ని ఏళ్ళ పొద్దు అయితే నేను చేసుకొని ఎప్పుడు వస్తుంది నీకు రేవు?
ఆ ఎందుకురా?
నీ మీద పెట్టుకోపోతా ఇదంతా,
అయ్యో ఇదంతా నువ్వు సంపాదించిందేనారా?
లేకపోతే నువ్వు సంపాదించినవా?
నేను రాకముందు నీ ఇంట్లో చెప్పేంత బోర్డు తలగల బాడుకావు.
అవ్వతోడవ్వా ఇది వచ్చింది, ఇంట్లో అడుగు పెట్టింది, అడవికి పోయిన ఆవుల మంది అటే ఇట్లా రానేలేదు మళ్ళా.
అడిగి పోయిన ఆవుల మంది అటే పోయిందా బాడుకావు. వీటిని విడిచిపెట్టచ్చినాక అటు పోతే ఇట తాయిరా
ఇప్పుడు కొడుకు వేరు పోయి అంటాడా?
ఏరు పోయి అంటాడు. నా సోడు నాకు పోయి నేను ఏమన్నా పోయి బతుకుతా అంటాడు.
ఇక నా సోడు కూడా కొడుకు దిక్కపోయింది.
నీ సోడు కూడా కొడుకు దిక్క పోయి అన్నాడు.
ఇదే పోయి
అంటే
ఇక నీతో ఏగడట.
నీ అవకడుపు కాల సీత కమ్మర్దానా
నాతో ఏగలేక మరి మీ సోడు మీ రెండు సోళ్ళు మీకు పోసినాకనే నాయ్యో ఓ నాయ్యా ఇక నా సోడే వాళ్ళ దాంట్లో పోసుకోవాలనే
ఆ సీకటి పోవాలంటే పోయి
ఏ కాదు కాదు, నీ సోడు
కన్నా పోయి
ఆయన కాలిపోతాడు అటు పోయి
సన్నిధంట్లో పోయి,
సన్ని దాంట్లో పోసుకోనా?
సన్ని కన్న పోయి ఇటు అన్న పోయి రెండు ఎటు పోసినా తప్పు ఏం లేదు.
నీ సోడు సన్నిధంట్లో పోయి.
ఇక శ్రీకర్ నరసయ్య బాబాయ్ సర్వీస్ అయిపోయింది,
ఏ కాలే
దాని సర్వీస్ అయిపోయింది.
కాలేదా?
ఇక ఇట్లా పోతాను, ఇక గీత
ఆ ఇటు పోతావా?
కాదు పోయిన
అయితే ముద్దుగున్నది కొడుక. ఇక నా కొడుక నిజమంత రాజా తల్లి ఓర్వలేక ఎల్లగొట్టిందన్న బదనం నాకెందుకురా కొడుక?
కాదు మంచి.
నా కొడుక కోడలా రమ్మన్నది, ఆ ఇల్లు నింపుకున్నది. ఎన్ని రోజులకున్నా బంగారం రాకపోతుందా, ఎండి రాకపోతుందా? ఒకనాడు కాకున్నా ఒకనాడు నా కొడుకు ఇంటి లోపల లేనప్పుడు
పాపకారిని ఏమనుకున్నది మనసు రోడ్డు పెట్టుకోని మీది మాటలు మిండని చిన్న ఆయన అన్నట్టు ఇప్పుడు నా కొడుకు పెళ్ళ ప్రేమల పడ్డాడు. నేనేమన్నంటే వాడు వెళ్ళిపోతానంటాడు. ఏదన్నా సమయం వచ్చినప్పుడు దెబ్బ కొట్టాలి కానీ ఇప్పుడు ఏమన్నంటే నా చేతులేము లేదు. దీని అవ్వ కడుపు కాలే దీన్ని చేసుకొని నా కొడుకు ఆగో పిల్ల మాట వింటాడు, అవ్వ మాట వింటలేడు. ఒసే అనురాధా, నా కొడుకుకే మందు పెట్టినవో ఏ మాకు పెట్టినవో నువ్వు మలుపుకున్నవే. ఎన్ని రోజులకున్న నీ శిఖల కట్టబట్టి శివం తూలియపోతే నేను నీలవ తిరగాలని మనసులో పెట్టుకున్నది దానవ్వ కడుపు కాలే. మనసులనేవో గిట్ల పెట్టుకున్నది. మీదికేమంటుంది కొడుక, ఇక నువ్వు ఎన్నో పుచ్చబడుకున్నాక నువ్వు ఒక్క కొడుకు ఎల్లగొట్టిన పేరు నాకెందుకు రావాలరా, రారా కొడుక అని మెల్లగా బుదిరకిచ్చినట్టు చేసింది. కొడుకును కోడళ్ళు ఇల్లు నింపుకున్నది. నిజవంత రాజు అనురాధదేవి. ఎప్పుడైతే వాళ్ళు కేరు విలాసంగా ఉంటున్నారో అవనాల అక్కలాల వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా దక్షిణాది దిశ దావర్ల కోట లోపల మోహన్ రెడ్డి మహారాజు భార్య శ్యామల దేవి చచ్చిపోలేదా? ఆగో ఇంటి లోపల ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు, దాసు పనులు చేస్తున్నారు. అందరికంటే చిన్నది దాసి కళావతి రాణి. ఆగో కళావతి ఏమనుకుంటుంది, దావర్ల కోటల రాజు ఈడుకోలేదు, రాజు తోడుకోలేదు, రాజుకు బెల్లం లేదు, నాకు మొగడు లేడు. రాజును నా దిక్కు మలుపుకుంటే రాజ్యం నాదైతది, దేశం నాదైతది, ఈ రాజ్యం నాదైతది, దేశం నాదైతది.
అనుకుంటాది
అయ్యో అరుగు రకాల కన్నులను సేన,
ఆరు రకాల కళ్ళ చూసారు,
అయ్యో అక్కలతోటి విశాలం చేసేనా,
అక్కతోటి సారం చేశారా,
అయ్యో అక్కలతోటి ఈసారం చేసేనా.
అక్కతోటి సారం చేశారా.
అక్కలాల ఆరుగురికి చిన్న నేను ఏడో దాన్ని, ఎర్రవచ్చని పిల్లలు పద్దెనిమిది ఏళ్ల వయసులున్నా రాజు కొక్క పోరేనా ఈడు మీదనే ఉన్నాడు. ఓ అక్కలాల, దావర్ల కోట లోపల మోహన్ రెడ్డిని మెల్లగా నాలుగు మలుపుకుంటా, ఏ పనైనా నేనే చేస్తా, ఇల్లోడి పని నేనే చేస్తా. కలాల మీరు ఆరుగురు ఇక్కడ ఉండేది ఉంటే రాజుకు నాకు వర్కౌట్ కాదు, మీరు నాలుగు రోజులు పని బంద్ పెట్టుండ్రన్నది ధనమ్మ కడుపు కాదా. ఆరుగురు అక్కలు ఎప్పుడు పని బంద్ అయిండ్రో ఆ కలవతొక్కటే ఇల్లు చూసుకుంటున్నది, రాజుకు స్నానానికి నీళ్లు పెడుతున్నది, అన్నం వండి పెడుతున్నది, అన్నం తింటున్నాడు, కచ్చిన కాడికి పోతున్నాడు మోహన్ రెడ్డి. అట్లా కొన్ని రోజులు అంగనే ఏమనుకున్నది, భోగ వల్ల బొడ్లనే ఉంటది మరుగు మందు. ఇవాళ మోహన్ రెడ్డి మహారాజు వచ్చే వరకు అన్నములో మత్తు కలుపుతా, మత్తు కలిపిన అన్నము తింటాడు, మంచిగా నిద్రపోతాడు. నిద్రపోయినాక అరికాలకు మందు పెడతా, మాడకు మందు పెట్టి నా దిక్కు మలుపుకొని ఈ దావర్ల కోట దారాదత్తం చేసుకుంటా, దొడ్డికి దొరసానైతా, కళావతి రానినైతా అని మనసులో పెట్టుకున్నది భోగవ కళావతి. రాజుకా పిల్లలు లేదు, నాకు మొగుడు లేడు, ఆ ఇంటికి గుజి లేదు, ఇంటికి తడక లేదు. ఈ తడకను ఆ గుజులు ఒక్కడి ఎత్తనుకున్నది. దాని మనసులో మరవందరు బాయతని మాట పాడుగాను. రంకు నేర్చిన ఆడిది బొంక నేర్వాలి, బొంక నేర్చిన ఆడిది రంకు నేర్వాలి, రంకుడు బొంకుడు లేకపోతే ఆడిదాని బతికే కొంకనక్కల పాలు ఉంటారు. మనసులో పెట్టుకున్నది కళావతి ఆకుపచ్చని సీర కట్టి అద్దాల రేఖలడిగి పొయ్యారంగా తయారైంది. బొమ్మల నడుమ బొట్టు పెట్టింది, గలవల కింద గంధం పెట్టి ఆగు రాదచ్చే వరకు మంచి చీర కట్టుకొని అరవై ఆరు కూరలు అల్లమల పెరుగు, ముప్పై ఆరు కూరలు ములకప్పు పచ్చడి వేసి మత్తు మత్తు కలుపుతున్నది. బంకు కలిపినట్టు మత్తు కలుపుతుంది, అల్లా మత్తు మందు కలిపింది అన్నముల వంట తయారు చేస్తుందే భోగవ కళావతి.
రాజ్యమేలిండు మోహన్ రెడ్డి మహారాజు ఎప్పటి విధంగా ఇంటికి పోయి ఫోన్ చేస్తానా అని ఆడికల్లి రాజులో ఎడబోతా ఉన్నాడు.
దండివాడు రాజురా రాజుగా ఉన్నా
ఏ దిగువల్ల కట్టీరు దిగువని దిగానా
దిగవల్లే కట్టీరు దిగువాలి దిగాను
భవనాల వేదికలో రాజు
భవనాల వేదిక రాజుగా ఉన్నా
ఏ భవనాల వేదికలో రాజు పోతా ఉన్నాడు.
భవనాల వేదిక రాజుగా ఉన్నాడు.
రాజు ఒక్క రాకాట ఎవరికల్లా చూసేనా
రాజుగా రాగా ఎవరికల్లా చూసారా
భోగమల్ల కలవాతి కళ్ళతోనే చూసేనా.
భోగవల్ల కావాలి కళ్ళతోని చూసారా
రాజ్యాన్ని రాజు మోహన్ రెడ్డి మహారాజు అత్తండి అరవై దిక్కుల అంకలు దింపుతుంది నడుము వంకర నువ్వు దింపేనో వాళ్ళు చూపు చూసేనా.
పక్కన చూసారా వారి చూపు చూసారా
వచ్చేటి రాజుకు అడ్డవచ్చే కలవాది
వచ్చేది రాజుకు అడ్డంటే కలవాలి
గుండె చెంబడు నిల్లిచ్చి కాళ్ళు కడుక్కోమంటాది.
గుండె కాళ్ళు కడుక్కోమంటాది.
రాజా
రోజు భోగం కలవతి నీళ్ళిస్తున్నది. రాజు కాళ్ళు కడుక్కుంటున్నాడు. అయ్యో రామయ్య ఓ రాజా భవనాల వేడికి
అయ్యో రావయ్యా ఓ రాజా భవనాల వేడికి, అయ్యో ఏడేడు మేడలు
కలయడు మిద్దెలు
ఏడేడు మేడలు కలయేడు విద్యలు.
భోగవ కలవాది రాజ్యాల రాజు మోహన రెడ్డి రాజును తీసుకొని ఏడంత్రాల మాల కట్టింది. అయ్యో అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా,
అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా.
ఆగో ఓ రాజా మోహన రెడ్డి, నీ కొరకు నేను వేచి చూస్తున్నా, ఎప్పుడు వస్తావో నువ్వు అన్నం తింటవాని అన్నం తయారు చేసిందయ్యా అని భోగవల్ల కలవాతి ఆగు దాసి కలవాతి ఆగు ఏడంత్రాల బాల మీద పుల్లలతోటిని ఉట్టని ఇస్తారంటే అరిటాకులు ఇస్తారు వేసి రాజు కన్న పెడుతున్నాయి ఆ కలవాతి.
ఆ ఆ కళావతి బిడ్డ అన్నం పెట్టు తల్లి. ఆ అరవై ఆరు కూలల వల్ల వల్ల ముప్పై ఆరు ఊరములు కప్పు పచ్చిన డెబ్బై ఆరు ఊరల దేవనాటి అందులో మంచి కథవాడి మోహన్ రెడ్డికి అరిదాకు ఇస్తారు. ఎస్సు చుట్టూరు శాఖలు ఉంచి అన్నం ఎప్పుడు పెట్టిందో రోజు పెట్టినట్టే అన్నం పెట్టింది అనుకున్నాడు. కానీ అన్న మత్త కలిపిందని ఆయనకే వెనుక అష్ట కంకణాల చేయి అన్నముల కలిపి ఐదు ముక్కలు అన్నం భోంచేస్తున్నాడు రాజమోహన్ రెడ్డి.
మత్తు కలిపిన అన్నమైపాయే. ఇట్ల వినుడు తోటే అట్ల రాజుకు కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అబ్బా నిదురా అన్నాడు. ఇదే సమయం అనుకున్నది కళావతి. అయ్యా పండుకొమ్మని నవారుగోళ్ళ పట్ట మంచం వేసింది.
పండుకో
దానమ్మ కడుపుగానా
రాజా పండుకో, నిద్రస్తాను, అలసిపోయారు.
నిజంగానే అలిసిపోయిందన్నాడు. ఎప్పుడు వండుకుంటున్నాడో.
ఆగో రాజ్యాన రాజు ఎప్పుడు వండుకుంటున్నాడో భోగమ కలవాతి కళ్ళ చూసింది. ఓ తల్లులారో, సమయ సమయం ఇదే సమయం సందర్భం ఏనాడు వెనక రాజుకు మరుగు మందు పెట్టి నా దిక్కు మలుపుకుంటున్నాని తీయ మరుగు మందు చేతులా పట్టేనా, మరుగు మందురా చేతులా పట్టేనా, తీయ మరుగు మందురా చేతులా పట్టినది, పిల్లల మందు చూడు ఒళ్ళల్ల పట్టినది, ఒళ్ళల్ల మందు చూడు చేతులా పట్టినది, అక్క ముక్కలేసినది, రాజు బేటీకి రాసేనా, రాజు బేటీకి రాసేనా,
రాజు బేటీకి వచ్చారా,
మరుగు మందు రావెట్టబట్టేనా, అరి కళ్ళకు మందు రోమంద పెట్టేనా, అరి కళ్ళకు మందు రామంద పెట్టేనా, ఈ మాడకు మందు రావెడతా ఉన్నది, ఈ మాడకు మందు రావెడతా ఉన్నది.
మరుగు మందు రాబెట్టేరా, హరి కళ్ళకు మందు రామధ్య పెట్టారా, హరి కళ్ళకు మందు రామధ్య పెట్టారా, మాడకు మందు రాబెట్టలే ఉన్నది, మాడకు మందు రాబెడతా ఉన్నది.
ఆలారి కన్నుల్లా అది నిద్రపోతండు రాజు, నీలారి కన్నుల నిద్రపోవంగా అరికాళ్ళకు మందు పెట్టింది, మాడకు మందు పెట్టింది, రోమ రోమాన మందు ఏనాడు వారుతున్నదయ్యా. ఆగు మందు పెట్టింది కలవాతి. ఆగు ఏనాడు గనకనేమి రాజ్యాన రాజు గురు కొడుతున్నాడు. ఆవు గంట అవుతున్నది, అర్ధ గంట అవుతున్నది, గంట సేపు అవుతున్నది. ఓ తల్లులారా, ఆగో రాజుకు మరుగు మందు పెట్టి గంట సేపు ఆయన రాజు ఇంకా లేస్తలేడు. మంది ఎట్లెక్కువ ఆయన రాజు పుట్టుకు అంటాడు, ఈ నింద నా మీద పడుతుంది. రాజుకు మందు పని చేసిన పని అయ్యలేదు, రాజు లేపి చూస్తానా అని రాజు దగ్గరికి వచ్చింది ఆ కాలవాతి. ఓ రాజా లేవరాదయ్యో, రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో, లేచి మాట్లాడయ్యా. ఓ రాజా లే లే లే, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో, లేచి మాటలాడయ్యా. అయ్యో కరకర పొద్దు పడితే కర్రము లెంకలేసే తెల్లవారే రామనాథు తెల్లబడితే దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా దేవరాలయ్యో లేచి మాట్లాడయ్యా.
లేవరాలయ్యో రాజా లేవరాలయ్యా,
లే రాజా
లేవరాలయ్యో లేచి మాట్లాడయ్యా.
లే లే నా రాజా, నన్ను లేపమంటావా నువ్వు లేచి వస్తావా?
నన్ను లేపమంటావా నువ్వే లేచి వస్తావా?
నా నన్ను లేపమంటావా నువ్వే లేచి వస్తావా?
నన్ను లేపమంటావా నువ్వే లేచి వస్తావా?
లే లే నా రాజా, ఏ రాజా, మంచం వేసి దుప్పటేసి మల్లె పూల చల్లాను రాజా,
తరుణ తరుణ దిన్ తరుణ తరుణ దిన్ తరుణ తరుణ దిన్ తరుణ
మంచం వేసి దుప్పటేసి మల్లె పూల చల్లాను రాజా.
తనుర తనుర దిన్ తనుర తనుర దిన్ తనుర తనుర దిన్ తనుర దిన్ తనుర.
ఇంద్ర బాడకావలాలు ఏమంటారు?
ఏదో దిక్పాలారా తనుర పాడుకోమంటా బద్మాష్.
తన్నుర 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 అంటారు ఇంద్ర.
మరి ఏమన్నా
ఏమనాలి? దింతన దింతన దింతన
దిన్ తనుల తనుల అన్న
దిం తనన తనన విలే విలేరాజు సంఘ అదిరేది ఆ ఇళయరాజు సాంగ్ గట్ల వాడ మళ్ళొకసారి వాడ చేసుకోర్రి.
విలయ కాదు విలయ
మళ్ళొక్కసారి వేసుకో.
మంచం వేసి దుప్పటేసి మళ్ళ పూల చల్లాను రాజా. అర్జుడు
తన్నుర తన్నుర దీని తన్నుర తన్నుర దీని తన్నుర తన్నుర దీని తన్నుర తన్నుర దీని చెప్పు తోటి కొట్టుర్రా, చీపిరి తోటి కొట్టుర్రా.
ఏంద్రా బాడకవలారా గట్ల అంటారు ఏంద్రా నన్ను?
ఏందరా చెప్పుడా?
ఈ బాడకలు మా బేచోకే కాదు, నల్లగొండ ఇల్లు సుల్తానాబాద్ కాడ డబల్ రోడ్డు పడుతుంది శ్రీరాంపూర్కు, ఎన్ని ఫీట్ల రోడ్డు అది మొత్తం దుకాణాలు పోతాను.
మరి ఎవరబ్బాయి ఇచ్చారు అంతే.
ఆడ కాలువ తాగుతాడు తీసుకొచ్చాను ఇద్దరికి, ఇద్దరిని మా కొత్త వాళ్ళు మిస్ చేసిర్రు ఇద్దరు, అటు మిస్ చేసిర్రు అలా.
ఏ బైపాసా?
బైపాస్ బైపాస్ రాజా
అవ్వలాగా ఇదే మా బాధ్యత కాదు కదా. మా ఆడేసేప్పుడు బాగా రాగి పంటే ఇది ఎలిగేది కాడ కథ భంగం అవుతుందని మేము మేము రాగా సుల్తానాబాద్ కాడ ఆడ ఇటు శ్రీరాంపూర్ రోడ్డుకు పరదలేసిర్రు,
చెప్పురి ముళ్ళని చెప్పుకరా ఆడేసాక తాగబోతారా పరదలు పరదలే
చింతక
గొడ్డలు వేసే సీసకమ్మరోడు పెళ్ళం ఇది. ఇగో దీన్ని తీసుకొచ్చి ఇలా కథ తీస్తాను. దీని కైకి ఎంత? డెబ్బై ఐదు రూపాయలే.
పోసిన ఇచ్చి
పోసినాయి
ఈ బాడకాలకి ఇరవై ఐదు రూపాయలు. లే రాజా రాజా
కళ కళ నా బంగారమా,
పని చేస్తాంది. ఎప్పుడైనా బిడ్డ బిడ్డ అనేది నన్ను ఇలా మాట.
నా రవ్వకుచ్చిన పేరు, నా మస్కెట్ బిస్కెట్ బిల్ల, నా వడబోసిన బంగారమా, నా లక్ష్మీ పార్వతి, నా
వారేమా.
లక్ష్మీపార్వతి లక్ష్మీపార్వతి ఎన్టీ రామారావు మింగింది.
తిలోత్తమ
ఇప్పుడు ఎలా మింగుతావు ఇక
ఇప్పుడు నువ్వు రాజు మీట.
లే రాజా ఉన్న ఇన్నే ఉందలే.
కళ లేస్తే నీ ముఖమే చూడని నడిపిస్తాండే అవ్వా.
నువ్వు నా ముఖమే చూస్తావా? నీ బిడ్డ ముఖం చూడవా?
నీ బిడ్డను కొంచెం బిడ్డల్లో పెట్ట.
మొన్న నాశనం చేసింది కూర్చున్నది.
గట్ల
ఎవరి బిడ్డ దాని అవ్వ కడుపు కాల, దాని పెళ్లి పాడు కాని దాని పెళ్లితోటే దాని అవ్వ చచ్చింది.
అయ్యో
అయ్యో గట్ల ఎందుకంటాను?
నువ్వు నా దేవతవే, నువ్వేందే, నువ్వు నా తలకాయవే, నువ్వు నా గుండెకాయవే, నువ్వు నా ఉలువకాయవే.
నేనా నేనా
ఇక చాలు చాలు చాలు. దొండకాయ బెండకాయ ఏది లేదు ఇక.
దేవి, చిరునవ్వుల వరం అందిస్తావా?
అంటే నీకు ఇష్టం
చితి నుండైనా లేచి వస్తాను. మరో జన్మకు కరుణిస్తావా? ఈ క్షణమే మరణిస్తాను దేవి. Day by day, week end, week by week, month end, month by month, year end, year by year, life end, life by, but love is not end Devi.
Oh my God, దీన్ని నమ్ముకుంటే నీ బతికే ఎండు ఎండు ఎండు.
నాకేమర్థమైతలేదండి.
मैं तुम प्यार करता हूँ.
కర్త ఇక్కడ లేడండి, పేడపల్లి కన్నుడు
ఆయన గతేమైందో వాడు మరిపోతుంది.
ఎన్నడు అంతే.
దేవి, I love you.
I love you అంటే ఏమన్నట్టు?
నువ్వంటే నాకు ఇష్టం అన్నట్టు.
మరి గంట ఆపద ఏమొస్తుంది?
నీకేమెరకరా, నీకేమెరకరా దేవి?
అప్పటి బాధ.
నీకు తెలుగులో చెప్పిన ఇంగ్లీష్లో చెప్పిన అర్థమవుతుందా దేవి?
నాకేం అర్థమైతే నేను చదువుకోలే.
हम तो लूट लिया ना उस वालों में, कल कल बालों ने गोरे गोरे गालों ने, ना घर में शोक रेच बचपन है शरारत में, हाँ ताई देखे हम लुटित में देवी.
అరే కొడుక, ఇది తెలంగాణ తమిళోని వాను.
నిన్ను చూడబోతగానే కలో కల, నీళ్ళంటలేదు నా వరుసు, ఆకలంటలేదు, దూపంటలేదే ఓ కళావతి. అబ్బోయ్ మంచిగా పట్టుకుంటారు. తంగేడు చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కలవాలు మోసుకుందాం వీరనాగమ్మో
నా బాలచంద్రుడమ్మ
అయ్యో తంగేడు చెట్ల కింద వీరనాగమ్మో నా కళావతి, కలవాలు మోసుకుందాం వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నా బాలచంద్రుడమ్మ వినేషు
అయ్యో నువ్వు నాది ఏకమాది వీరనాగమ్మో నా నెల మీద పది రోజులాయ వీరనాగమ్మో
నా బాలచంద్రుడమ్మ నా బాలచంద్రుడమ్మ నా బాలచంద్రుడమ్మ
నెల మీద పది రోజులాయ వీరనాగమ్మో
నా బాల వినేషు
అయ్యో పరికిస్తా చెట్ల కింద
నా బాలచంద్రుడమ్మ
అయ్యో పరికిస్తా చెట్ల కింద నా బాలచంద్రమ్మ,
పరవనాల పరడ కొంగు వీరనాగమ్మ నా బాలచంద్రుడమ్మ
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నీకు కోరుకున్న కొడుకు పుడితే
వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
ఆ కోరలు కోనాలు వద్దాం.
వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
దేవి కళ కళ
కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. నీ అయ్య గుండెకి గిత్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
మనకు అనుకున్న బిడ్డ పుడితే
వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
నీ మామ గుండెకి
నా బాలచందురమ్మ,
అనుకున్న బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
మనకు అనుకున్న బిడ్డ పుడితే వీరనాగమ్మో మీ అన్న గుండెకి
బాలచందురమ్మ, గీత వీరనాగమ్మో నా
ఓ
బాలచంద్రమ్మ. అయ్యో వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఏమ పిల్ల నాకు నాగవల్లే పువ్వును,
నాగవలే నాగవలే పువ్వులో
నీ తీరగట్టుడిక్కడ, నీ సింగులు ముడుతుడెక్కడ,
నీ తీరగట్టుడెక్కడ, నీ సింగులు పురుషుడెక్కడ,
నువ్వు పట్టు కట్టుడిక్కడ, నీ కొబ్బరి తీసుడెక్కడ.
నీ బొట్టు కట్టుడెక్కడ, నీ కొబ్బరి చెట్టుడెక్కడ.
అలా దేవి నా బంగారమా, నా రవ్వకు అయ్యో
ఆ, ఆ,
తప్పు పెట్టబోతుంది అలవాటు
మొద్దు ముద్దుకో
మొద్దును ముద్దించుకుంటారు దేవి. నీ కొరకు దస్తా, నీ ఇంటి పేరు మీద నేను వస్తా.
వస్తావా?
కళ
నాశనకాలం పోయినప్పుడు కట్టే ఉంటది.
నా బంగారమా, నన్ను పట్టుకోర్రా బుగ్గలేలు పెడతా,
ఒకరొకరు మీరు పట్టుకొని మీరు వేలు పెట్టుకొని బుగ్గలేలు పెడితే ఓరుగానే ఒక ప్లగ్ వీకి ఒక ఇట్లా రెండు వేలకి ఇట్లా పెట్టుకుంటుంది.
నన్ను పట్టు ఇట్లా పట్టుకోరా అన్న పెడతాను.
వెనక పట్టుకున్న శాఖ.
దేవి నువ్వు లేని జీవితము వ్యర్థమే కళ.
నేనంటే నీకు ఇష్టమే కదా.
నీ కొరకు నా ప్రాణం ఏమన్నా ఇత్తనే దేవి. ఈ క్షణమే ఇప్పుడు దామన్నదత్త, నీ కొరకు ఇప్పుడు దామన్నదత్తనే.
అయ్యో నీకో బిడ్డలేదా అయ్యా?
నీ బిడ్డను వంచమై బిడ్డల పెట్ట. ఎవరి బిడ్డనే దాని అవ్వ కడుపు కాలా, దాని అవ్వ చచ్చింది, నా గతంతా అవ్వగత అయిపోయింది,
మరి పెళ్లి పోలు బిడ్డల్లా నీ భార్య చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
రేపు రేపటి కల్లా నీ బిడ్డ వచ్చి వర కట్టం అడుగుతాడు.
అది నాకు బిడ్డ కాదు, దానికి నేను తండ్రిని కాదు. దాని కథ ముగిసిపోయింది. నీ కథ ఈ కంచెల్లి చేతుల మీద
దాని ఏం పుట్టింది, దానికి ఏం పెట్టావు నువ్వు?
కళ.
నేను పెట్టిన పడకావు
తీసుకోవాలముండా.
నీకేమనిపిస్తుందిరా?
అయ్యో నాకు
ఎంత పెట్టుకుంటాను
అంత ఆపదేమత్తాను మరి.
నేనంటే నీకు ఇష్టమే కదా. ఇక
నీ కొరకేనే నా మనసంతా తహ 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 పడతాను.
ఇగో ఒక స్టాంప్ పేపర్ తీసుకురా,
ఆ స్టాంప్ పేపరా ఎందుకమ్మా?
దాని మీద ఒక సంతకం పెట్టు.
ఒక్క స్టాంప్ పేపర్ ఏందే వంద స్టాంప్ పేపర్ల మీద పెట్టుకున్నా పెడతా నీ కొరకు.
అంతేనా?
ఎన్ని స్టాంప్ పేపర్ల మీద పెట్టుకున్నా పెడతా పో, మంట కాగా ఉన్నాయి.
పెడతావా? పేపర్ లేదా?
రాసుకో నువ్వే.